హరే కృష్ణ! ఈ రోజు మనం వినబోయేది అనేక యుగాల తర్వాత భూమిపై భగవంతుడు స్వయంగా అవతరించిన గొప్ప క్షణం గురించి. మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. భగవద్గీతలో భగవంతుడు చెబుతాడు, నాకు జననం మరణం మనుషులా ఉండవు. నా పుట్టుక కూడా సాధారణం కాదు. నేను ఎప్పుడు జన్మిస్తానో, ఎందుకు పనులు చేస్తానో అవన్నీ దివ్యమైనవే. ఇవి ఎవరు నిజంగా అర్థం చేసుకుంటారో, ప్రేమతో నన్ను తెలుసుకుంటారో వాళ్ళు ఈ లోకంలో మళ్లీ పుట్టాల్సిన అవసరముండదు. అలాంటి వ్యక్తి నన్ను చేరుతాడు అంటే నా శాశ్వత లోకానికి వస్తాడు. అందుకే కృష్ణ కథలు వినాలంటే భగవంతుడి అనుగ్రహముండాలి. అది ఒక గొప్ప పుణ్యం. ఇది భగవంతుడితో శాశ్వత సంబంధం ఏర్పడే మార్గం. కృష్ణుడు తన స్వేచ్ఛతో భూమ్మీదకు వచ్చాడు. ఆయన పుట్టే సమయం వచ్చినప్పుడు రోహిణి అనే నక్షత్రం ఆకాశంలో ప్రకాశంగా కనిపించింది. ఇది చాలా శుభమైన నక్షత్రం. అది బ్రహ్మదేవుడి నియంత్రణలో ఉండే నక్షత్రం. ఆ సమయానికి చుట్టూ అన్నీ శుభంగా మారిపోయాయి. నదులు నిండుగా ప్రవహించాయి. సరస్సుల్లో కమలపూలు విరబుసాయి. అడవుల్లో పక్షులు మధురంగా పాడుతుండగా నెమళ్ళు ఆనందంగా నాట్యం చేశాయి. గాలిలో పూలవాసన, చల్లని స్పర్శ, అంతా ఎంతో సంతోషంగా ఉంది. బ్రాహ్మణులు మళ్లీ హోమాలు చేసేందుకు సిద్ధమయ్యారు. ఎందుకంటే అప్పటివరకు దుర్మార్గులైన రాజుల వల్ల యజ్ఞాలు ఆగిపోయి ఉండేవి. కాని కృష్ణుడి అవతారం సమీపిస్తున్నందున వాళ్ల మైండ్లోనూ ఆనందం పుట్టింది. దేవతలు, గంధర్వులు, కిన్నరులు, విద్యాధరులు అందరూ పాటలు పాడుతూ, పుష్పాలు వర్షించుతూ నాట్యం చేశారు. అలాంటప్పుడు రాత్రి చీకటిలో వసుదేవుడు దేవకికి విష్ణుమూర్తి స్వరూపంగా కృష్ణుడు పుట్టాడు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయముంది. కృష్ణుడు పుట్టింది అష్టమి తిథిన. అష్టమి అంటే చంద్రుడు పూర్తిగా కనిపించని రాత్రి. పౌర్ణమి రోజు మాత్రమే చంద్రుడు పూర్తి గుండ్రంగా కనిపిస్తాడు. కాని కృష్ణుడు పుట్టిన రాత్రి చంద్రుడు మాత్రం పౌర్ణమిలా వెలిగపోయాడు. ఎందుకంటే కృష్ణుడు చంద్రవంశంలో పుట్టాడు కాబట్టి చంద్రుడు ఎంతో ఆనందపడి ఆనందంలో పూర్ణచంద్రుడిలా మెరిసిపోయాడు. వసుదేవుడు చిన్న బాబును చూసి ఆశ్చర్యపోయాడు. బాబు నాలుగు చేతులతో పుట్టాడు. చేతుల్లో శంఖం, చక్రం, గద, పద్మం పట్టుకుని మెరుస్తూ కనిపించాడు. ఈయన మామూలు బాబు కాదు, భగవంతుడే స్వయంగా పుట్టాడు అని వసుదేవుడికి స్పష్టంగా అర్థమైంది. అందుకే ఆయన భక్తిగా నమస్కరిస్తూ ప్రార్థనలు చేశాడు. ఆయన మనసులో ఒక కోరిక కలిగింది, ఇలాంటి శుభమయమైన సందర్భంలో బ్రాహ్మణులకు వేల ఆవులు దానం చేయాలి అని. కాని సమస్య ఏంటంటే ఆయన్ని కంసుడు జైలు లోపెట్టేశాడు కదా, బయటకి వెళ్లే పరిస్థితి లేదు. అందుకే ఆయన ఏం చేశాడంటే మనసులోనే ఆ దానాన్ని ఊహించుకున్నాడు.
వేద సాంప్రదాయంలో ఒక రాజు ఇంట్లో శుభకార్యం జరిగితే ఆయన ఆనందంతో చాలానే దానాలు చేస్తాడు. ముఖ్యంగా క్షత్రియ రాజులు బ్రాహ్మణులు, ఋషులకు బంగారు అలంకారాలతో అలంకరించబడిన ఆవులను దానం చేయడం అలవాటు. వసుదేవుడు కృష్ణుడిని చూసి ఇలా అన్నాడు, ప్రభూ, మీరు ఊపిరి తీసుకుంటేనే అనేక బ్రహ్మాండాలు పుడతాయి. అలాంటి మీరు మా ఇంట్లో పుట్టడం నిజంగా అద్భుతం. మీరు అన్ని జీవుల హృదయాల్లో ఉన్నారు. మీరు ఈ లోకానికి బయట కూడా ఉన్నారు. అణువణువులో మీరు ఉన్నారు. అంత శక్తివంతుడు మీరు. వసుదేవుడు చివరగా ఇలా అన్నాడు, మీరు ఇప్పుడే పుట్టారు, కాని మీరు కంసుడిని మరియు అతని అనుచరులను సంహరించేందుకు వచ్చారు. కంసుడు ఇప్పటికే మా పిల్లలను చంపేశాడు. ఇప్పుడు మీ గురించి తెలిసిన వెంటనే మిమ్మల్ని చంపడానికి వస్తాడు అని అన్నాడు. అప్పుడు దేవకి భయంతో ప్రార్థన చేసింది. ప్రభూ, మీరు ఇప్పుడు నాలుగు చేతుల రూపంలో ఉన్నారు. ఈ రూపాన్ని కంసుడు చూస్తే చాలా ప్రమాదం. దయచేసి మీరు సాధారణ పసిబాబులా మారిపోండి. కంసుడు మిమ్మల్ని గుర్తించకుండా ఉండాలి అంది. అయితే ఇక్కడ ఒక గొప్ప విషయముంది. వసుదేవుడు దేవకిలు ఇంతకు ముందు జన్మలో సుతప, పృష్ణి అనే భక్తులు. వాళ్ళు చాలా సంవత్సరాలు తపస్సు చేసి భగవంతుడిని ప్రార్థిస్తూ, ప్రభు మీరు మా కొడుకుగా పుట్టాలి అని కోరుకున్నారు. అప్పుడు భగవంతుడు చాలా ఆనందంగా ఇలా అన్నాడు, మీ కోరిక నెరవేర్చుతాను. నేను మీ కొడుకుగా మూడుసార్లు జన్మిస్తాను అని చెప్పారు. ఆ మాట ప్రకారం మొదటిసారి ఆయన పృష్టిగర్భుడు అనే రూపంలో పుట్టారు. రెండోసారి వామనావతారంగా పుట్టారు. ఆ సమయంలో వసుదేవుడు దేవకీలు అదితి, కశ్యపులు అనే పేర్లతో పుట్టారు. ఇప్పుడు మూడోసారి ఆయన కృష్ణుడిగా పుట్టారు. అదే ఇప్పుడు మనం చూస్తున్న రూపం. ఆ తరువాత కృష్ణుడు వాళ్లతో ఇలా అన్నాడు, ఇప్పుడు వెంటనే నన్ను గోకులానికి తీసుకెళ్ళండి. అక్కడ యశోదకు పుట్టిన అమ్మాయితో నన్ను మార్చండి అని చెప్పాడు. అంతే, వెంటనే కృష్ణుడు సాధారణ బాబులా మారిపోయాడు. ఆ సమయంలో యశోదమ్మకి ఓ బిడ్డ పుట్టింది. ఆ అమ్మాయి బిడ్డ ఎవరో కాదు, భగవంతుడి అంతర్గత శక్తి అయిన యోగమాయ. అదే సమయంలో కంస మహల్లో ఉన్నవాళ్లందరూ తీవ్రమైన నిద్రలోకి వెళ్ళిపోయారు. తాళాలు, గేట్లు, గొలుసులు అన్నీ వాటంతట అవే తెరుచుకున్నాయి. ఎవరి చేతి సహాయం లేకుండానే అన్నీ స్వయంగా జరగడం మొదలైంది. ఇవన్నీ యోగమాయ ప్రభావమే. వసుదేవుడు చీకటిలో శ్రీకృష్ణుని చేతుల్లో ఎత్తుకుని జైలు బయటకి వచ్చాడు. ఆయన అడుగులు వేయగానే చీకటి అంతా తోలిగిపోయింది. కృష్ణుడి తేజస్సుతో చుట్టూ వెలుగు నిండిపోయింది. ఆ సమయంలో వర్షం బాగా పడుతోంది. కాని ఆదిశేషుడు తన పెద్ద ఫణాలతో వసుదేవుడిపై గొడుగులా కప్పేసి రక్షించాడు.
వసుదేవుడు యమునా నది వద్దకు వచ్చాడు. అలలు ఎగసిపడుతున్నా కాని నది మార్గం ఇచ్చింది. ఏ విధంగా రాముని కోసం సముద్రం దారి ఇచ్చిందో అలాగే యమునా నది దారి ఇచ్చింది. ఆ తరువాత వసుదేవుడు గోకులానికి వెళ్ళి యశోదమ్మ ఇంట్లో మెల్లగా ప్రవేశించాడు. అక్కడ పుట్టిన అమ్మాయి బిడ్డను తీసుకుని తన దగ్గర ఉన్న కృష్ణుణ్ణి యశోదమ్మ ఒడిలో ఉంచాడు. తర్వాత మళ్లీ జైలుకు వచ్చి ఆ అమ్మాయిని దేవకి ఒడిలో పెట్టాడు. తర్వాత మళ్లీ తనకు తానే సంకెళ్లు వేసుకుని నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఆ సమయంలో యశోదమ్మ డెలివరీ బాధతో తీవ్రమైన నిద్రలోకి వెళ్ళిపోయింది. ఆ బిడ్డ పుట్టిన క్షణం గుర్తు లేకుండా పోయింది. ఇవి మన మూడో అధ్యాయంలోని ముఖ్యమైన ఘటనలు. భగవంతుడు ఈ లోకానికి ఎలా వచ్చాడో తెలుసుకున్నాం. ఇలాంటి మరిన్ని కృష్ణ కథలు వినాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాతి అధ్యాయంలో మరిన్ని లీలలు వినేద్దాం. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కి జై.